Nellore city నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది.
అవును కదా, జరిగిందా?
మరి ఇప్పుడు నారాయణ గారి ప్రభావం ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా గెలుస్తాడు నారాయణ.
ఉమ్,
ఎదురబాబు ఆయన ప్రచారం కూడా చేయబడలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనిల్ ఉన్నా కూడా అతనికి డిపాజిట్ కూడా రావు. ఆయన పోవడమే మేలు. అతనికే తెలుసు అనిల్ కూడా నేను గెలవను అని.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా నారాయణ ఖచ్చితంగా గెలుస్తాడు, డౌట్ లే.
ఉమ్. మీరు ఎలా చెప్పగలుగుతున్నారు ఇంత ఖచ్చితంగా నారాయణ గారు గెలుస్తారు అని?
ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతకుముందు పాపం ఓడిపోయాడు, కానీ ఈ తాప మాత్రం క్యాండిడేట్ ఎదురు క్యాండిడేట్ బాగలేడు కాబట్టి ఖచ్చితంగా ఇతను గెలుస్తాడు.
ఉమ్, ఉమ్.
అది డౌటే లే.
ఓకే. ఉమ్,
బుధబాబు ప్రచారం కూడా చేయబడలే.
ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా నారాయణ గెలుస్తాడు. ఏడన్నా ఇంకెటన్నా పోనీ ఇంకా ఖచ్చితంగా నారాయణ వరకు ఖచ్చితంగా గెలుస్తాడు కూడా, డౌటే లే.
మీరంతా సిద్ధమేనా నారాయణ గారి కోసం? ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన డిపాజిట్ కూడా ఉండవు కాబట్టి ఆయన ఆడో నరసాపురం పోయినాడు, కానీ ఖచ్చితంగా డౌటే లే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే అండి.
అదమ్మా.
అయితే ఇప్పుడు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్
బ్రహ్మాండం గెలుస్తాడమ్మా, గెలుస్తాడు.
టైం ఓడిపోయారు కదా, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
ఓడిపోయినాడు పోయిన కూడా ఓడిపోవాలా, పోయిన కూడా గెలిచాడు, కాకపోతే ఆయనే పోయాడు పక్కకి.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఈసారి ప్రభావం బాగుంటుందా?
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా గెలుస్తాడు.
ఉమ్, ఉమ్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉంటుంది?
నారాయణ గెలుస్తాడు.
ఉమ్,
మేము వైసీపీ, కానీ నారాయణ గెలుస్తాడు.
ఉమ్, ఉమ్. ఓకే అండి.
గ్యారంటీ.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఆయన ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
అవును, బెప్పర్ మెజారిటీ గెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ తరఫున నిలబడిన వాళ్ళు పెద్ద ఎవరు తెలియదు అతను, దానివల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోయడం జరిగింది, మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉండొచ్చని మీరు అంటున్నారు?
పోయినసారి అతను గెలుస్తాడని ఎంత ధీమా వ్యక్తం చేశాడో అదే విధంగా ధీమా వ్యక్తం చేస్తున్నాడు. పోయినసారి ఎట్లా రిజల్ట్స్ ఉంటాయో రిపీట్ అదే విధంగా రిజల్ట్స్ వచ్చే ప్రభావం ఉంది.
ఉమ్, ఉమ్.
ఆయన గెలుపు చాలా కష్టం.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
అవును, చాలా బాగుంటుంది.
ఉమ్,
Narayana sir Telugu Desam party Chandrababu Naidu sir ముఖ్యమంత్రిగా మనకి ఎమ్మెల్యే నారాయణ సార్ వస్తేనే మనకు అభివృద్ధి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటి వరకు చాలా చాలా అన్యాయం చేసేసారండి వైసీపీ వాళ్ళు.
ఉమ్, ఉమ్,
వైసీ జగన్ వల్ల చాలా మంది చాలా బాధపడ్డారు.
ఉమ్,
కానీ ఈసారి జరిగేది మాత్రం నారాయణ సార్ వస్తేనే అభివృద్ధి.
ఉమ్,
మనకి నారాయణ సార్ రావాలి ఖచ్చితంగా, వస్తారు.
ఉమ్,
కానీ మేము మా ఉద్దేశం ఏంటంటే మెజారిటీగా గెలిపించుకోవాలి అంతే.
ఉమ్,
ఖచ్చితంగా ఆయనే వస్తారు.
ఉమ్,
ఇక్కడ మన ఏరియాలో నారాయణ సార్ ఖచ్చితంగా వస్తారండి, మెజారిటీతో గెలుస్తారు.
ఉమ్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేయడం జరిగింది. సో లాస్ట్ టైం ఆయన ఓడిపోవడం కూడా జరిగింది.
అవునమ్మా.
సో ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు ఈసారి బాగుంటుంది, బ్రహ్మాండం గెలుస్తాడు. 2 లక్షల మెజార్టీతో గెలుస్తాడు నెల్లూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా.
ఉమ్, ఉమ్.
అలాగే ఎంపీ కూడా గెలుస్తాడు.
ఎవరు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
Okay uncle. Nellore city నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఆయన ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
అవునమ్మా. ఈసారి ప్రచారంలో మాత్రం ముందంజలో ఉన్నాడు. టీడీపీ వైసీపీ కొంచెం వెనకబడి ఉన్నారు. ప్రచారంకి ఇంకా ఎవరు సరిగా లేరు. మరి పుంజుకుంటారు అంతే. రేపు కాలం బట్టి చూద్దామ్మా. అమ్మా అదేమ్మా.
ఓకే అంకుల్. Nellore city నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ ఎన్నికల్లో ఆయన ఓడిపోవడం జరిగింది. సో ఇప్పుడు నారాయణ గారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
పబ్లిక్లో సింపతి బాగుందని వినికిడి, నా అభిప్రాయం కూడా. నేను అతను కంటెస్ట్ చేసి గెలిస్తే నేను ఈ పనులు చేస్తానని చెప్తున్నాడు. గెలవక ముందే అంతకుముందు కొన్ని కొన్ని వర్క్ చేస్తున్నాడు. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మున్సిపల్ పార్క్స్ కానీ, జిమ్లు కానీ, కొన్ని కొన్ని వర్క్స్ వాటిని కంటిన్యూ చేసి పూర్తి చేస్తాను, సమ్మర్ స్టోరేజ్ చేస్తాను అని అన్నాడు. అవి చేస్తాడేమో అని అనిపిస్తుంది. నెల్లూరులో ఉన్న పెండింగ్ ప్రాజెక్ట్స్ అయ్యే కదా. ఇటు సర్వేపల్లి కాలువ పైన వంతెనలు ట్రాఫిక్ హరనాథపురం సైడ్ హెవీగా ఉంది, వాటిని డైవర్షన్స్ కోసం ఇటు పక్కకు కూడా మళ్ళిస్తామన్నట్టుగా అన్నారు. అది చేస్తే మంచిదే, టౌన్లో ట్రాఫిక్ తగ్గుతుంది, అటు మెడికల్ కాలేజీ హాస్పిటల్కి అటు పోయేటప్పుడు అదే అనుకుంటున్నాను అతను.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఈసారి ఆయన గ్యారంటీగా గెలుస్తాడు. గెలిపిస్తాం మేము,
ఎలాగా?
అలా ఓట్లు వేసేస్తాం, గెలిపించుకుంటాం. మా పక్క వాళ్ళు కూడా అందరికీ చెప్పి మనకు ఆయన కావాలా, ఆయన గెలిపించుకున్నాం అని అందరికీ చెప్పి గెలిపిస్తాం. అది గ్యారంటీ.
ఓకే అండి.
మాకు ఆయన కావాలా.
ఓకే. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
లాస్ట్ టైం అంటే లాస్ట్ టైం కూడా నారాయణ సార్కి పాజిటివ్ రెస్పాండ్ ఉండింది. కాకపోతే కొన్ని అనేక కారణం వల్ల నారాయణ సార్ ఓడిపోయింది. ఈసారి మాత్రం పక్కా నారాయణ సార్ రావడం ఖచ్చితం. కాకపోతే నారాయణ సార్ అభివృద్ధి పరంగా చూసుకుంటే Narayana sir under ground drainage గురించి కానీ, నెల్లూరు సిటీలో ముఖ్యంగా ఉండేది ఏమంటే ఇప్పుడు దోమల గురించి ఎక్కువ ప్రభావం. ఈ దోమల గురించి కానీ నారాయణ సార్ కానీ ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 10% అయితే 90% అయితే వర్క్ అయిపోయింది. ఇది లాస్ట్ టైం, అది లాస్ట్ ఎలక్షన్ టైంలో. ఇప్పుడైతే ఆ 10% ఏదో పెండింగ్ ఉందో అది నారాయణ సార్ కానీ ఈసారి గెలిస్తే తప్పకుండా గెలుస్తారు. గెలిచినప్పుడు ఆ 10% అనేది వర్క్ ఏదో కంప్లీట్ చేసి నెల్లూరుకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది సిస్టమ్ అనేది తెచ్చడం కంపల్సరీగా జరుగుతుంది. ఇంకా ఏమంటే ఆ నెల్లూరు సిటీలో ఏమంటే ఏదైతే మనకు క్లీనింగ్ పరంగా కానీ, దీని పరంగా కానీ, అన్ని పరంగా కానీ నారాయణ సారు తప్పకుండా మనకు ప్రతి కార్యక్రమం నుంచి అభివృద్ధి గురించి కానీ నారాయణ సార్ ఏమంటే ప్రస్తుతం అంటే అభివృద్ధి అంటే నారాయణ సార్, నారాయణ సారే అభివృద్ధి. ఇంకేమంటే ఎంపీగా అంటే మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచి రెస్పాన్స్ ఉంది సార్ కూడా. అందరూ ఏమంటే ఈసారి కంపల్సరీగా మనం చంద్రబాబు నాయుడు సార్ని సీఎం చేస్తారని అందరి మీద పాజిటివ్ రెస్పాన్స్ ఉంది.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఆయన ఓడిపోవడం జరిగింది.
అవునండి,
సో ఇప్పుడు ఆయన ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
అవును. ఫస్ట్లో చాలా ఈజీ అనుకుంటున్నారండి ఇప్పుడు తర్వాత రాను రాను అది కొంచెం టైట్ అయింది. ఇంక్లూడింగ్ బీజేపీ కలిసింది కాబట్టి కొన్ని ఓట్లు చీలిపోతాయి. దానివల్ల అదర్ పార్టీ కూడా కష్టం అనిపించడం లేదు. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో full tight.
Okay uncle. Nellore city నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది. మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉంటుందంటారు?
మొత్తం నారాయణ వచ్చేస్తాడమ్మా, నెల్లూరు మొత్తం నారాయణ వస్తాడు. ఇక్కడ ఏంటంటే పోటీ ఏంటంటే మామూలుగా అనిల్ కుమార్ ఉన్నాడు, ఇప్పుడు అనిల్ కుమార్ ఇక్కడ లేడు కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా నారాయణ గెలుస్తాడు.
ఓకే అంకుల్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఆయన ఓడిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఆయన అంటే ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు గెలిచే అవకాశాలు 90% ఉన్నాయి. రోడ్లు అన్నీ ఆ టైంలో డెవలప్ చేసినట్టే, దానివల్ల ప్రజలంతా ఆయనే గెలుస్తాడని అనుకుంటున్నారు.
ఓకే అంకుల్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఆయన ఓడిపోవడం జరిగింది. మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుందని అనుకుంటున్నారు?
ఈసారి ఆయన రావచ్చమ్మా, బాగుంది, ఆయన ప్రభుత్వం బాగుంది, ఆయన చేసే పనులు బాగా చేస్తున్నారు. ఈసారి ఆయన బాగుంటుంది.
ఓకే అంకుల్. మన నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది.
అవును.
మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
నెల్లూరులో అత్యధిక ప్రభావం నారాయణ గారిది, ఎక్కువ శాతం ఓటింగ్ లైన్లో ఉంది. నెల్లూరు అభివృద్ధి ప్రదాత నారాయణ గారు. అతను నెల్లూరులో ఒక డ్రైనేజ్ సిస్టమ్ని 80% పూర్తి చేసిన ఘనత నారాయణ గారిది. అదేవిధంగా బార్షాయి దర్గా డెవలప్మెంట్ కోసం అహర్నిశలు కష్టపడి ఆ రోజుల్లో 15 కోట్లతో పని చేయించిన ఘనత నారాయణ గారిది. అదేవిధంగా నారాయణ గారు మన సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానీ, వాటర్ పైప్ లైన్ సిస్టమ్ కానీ, మినరల్ వాటర్ పైప్ సిస్టమ్ మొత్తం అతను చేసిన ఘనతే. అందువల్ల ప్రజలు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో కావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు మనం ఎక్కడ పోయినా సరే నారాయణ గారికి ఓటేస్తారు. అదేవిధంగా ఎంపీగా విపిఆర్ గారిని గెలిపిస్తామని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు madam.
Okay sir. Nellore city నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
నారాయణ సార్ది బాగుంది.
ఖచ్చితంగా నారాయణ గెలుస్తాడు, దాని గురించి డౌటే లేదు. ఖచ్చితంగా నారాయణ.
ఓకే అంకుల్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
ఈసారి గెలుస్తాడు, బ్రహ్మాండంగా ఉండదు, మొత్తానికి బాగుండదు.
బాగుందా?
ఎంపీ కూడా ఈయన గెలుస్తాడు.
ఎవరు
మన
పేరు చెప్పాలి?
వేమిరెడ్డి. బంపర్ మెజార్టీలతో వస్తారు వాళ్ళు ఇద్దరు. 10 సీట్లు మనమే గెలిచేది, తెలుగుదేశమే. సోమిరెడ్డి కూడా గెలుస్తాడు ఈసారి మాత్రం బాగుండదు.
ఓకే. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటున్నారు?
నారాయణ సార్ గారు బాగా ఇదివరకే బాగా చేశారు, ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు బాగా చేశారు. లాస్ట్ టైం ఆయన తొలిగా ఫస్ట్ టైం పోటీ చేశాడు కాబట్టి కొన్ని అవగాహన లోపాలు, కొన్ని నమ్మి కొంచెం మోసపోయాడు. ఈ దఫా అలాంటి లేదు. ప్రతి డివిజన్లో ప్రతి కార్యకర్త ఆయన పరిచయం చేసుకున్నాడు, డైరెక్ట్గా ప్రజలకు పోగలుగుతున్నాడు కాబట్టి ఆయన చేసిన అభివృద్ధి పనుల మీద దాదాపు 50,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు నా అభిప్రాయం.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, మరి లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉంటుందంటారు?
అవును మేడం. మంచి మెజార్టీ ఉంది మేడం, మంచి మెజార్టీ ఆయనే గెలుస్తాడు, అది నాకు మాత్రం నమ్మకం. గెలుస్తాడు, అన్ని పనులు జరుగుతాయి, గెలుస్తాడు.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఓడిపోవడం ఈ తల ప్రభావం ఏందిరానంటే ఉన్న విషయము అనుకున్న కరెక్ట్గా ఉండే నాదుడు ఎవరు లేడు ఇక్కడ. నెంబర్ 1 పొజిషన్లోకి మనం రావాలి అని అంటే పనిచేసే వర్కర్ మనకి కావాలి. పని చేయని వర్కర్ ఎన్ని ఏళ్ళు పెట్టుకున్నా వేస్ట్. ఇప్పుడు ఆయన అదే నారాయణ గారు ఇతను ఈ 5 సంవత్సరాలు కానీ ఉండుంటే టౌన్ మొత్తం సూపర్గా నెంబర్ 1 క్వాలిటీకి వచ్చిండేది. ఆయన లేని దానివల్ల కొన్ని గ్రహాలు చేరిన దానివల్ల టౌన్ అట్ట అయిపోయింది. అదే మెయిన్. ఇప్పుడు నుంచి కాదు, పార్టీ ఆవిర్భావం నుంచి మొదటి నుంచి కూడా మేము రామారావు అభిమానులమే. ఉన్న విషయం చెప్తున్నా, ఎప్పుడు వేసినా ఒకరు వచ్చినా ఒకరు రాకపోయినా మాకు సంబంధం లే. తెలుగు టీడీపీ తరపునే మేము ఓటేస్తాం, ఎవరు నిలబడ్డా కూడా. అది.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉంటుంది?
చేస్తున్నాం. కానీ ఈ టైం బాగా గెలుపు కూడా ఆయన మెజార్టీ కూడా ఆయనదేనమ్మా. నెల్లూరు 10 సీట్లు కూడా టీడీపీ కవరప్ చేస్తాం.
ఓకే.
ఎంపీ కూడా ఆయనే గెలుస్తారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఇబ్బంది లేదు. మరి రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు రావాల్సింది తప్పదు. ఎవరికైనా యూత్ బాగుపడే లక్ష్యం ఉద్యోగాలు అంటే ఇంకా రావాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు గెలిస్తేనే రాష్ట్రం బాగుపడేది, లేకపోతే ఇంక మనం అంతా ఎవరి దారి వాళ్ళు చూసుకోవటం.
ఓకే అంకుల్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఆయన ఓడిపోవడం జరిగింది. మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుందని అనుకుంటున్నారు?
ఈసారి కూడా ఓడిపోతారండి, ఖచ్చితంగా ఓడిపోతారు. కారణం ఏంటంటే జగన్ గారి పథకాలు కానీ, జగన్ గారు చేసిన సహాయం కానీ, ప్రజల్లో నీతి నిజాయితీగా ఉంటే నిజంగా కూడా ఆయన్ని మర్చిపోకూడదు. తెల్లారు లేసే ముస్లిం ఊతగా ఉంటారు, వాళ్ళకి 6 గంటలకు అంత పెన్షన్ తలుపు తట్టించిపోతున్నారంటే ఎటువంటి సేవ చేస్తున్నారా చెప్పండి. ఇప్పుడు నారాయణ గారు గెలుస్తారు, ఎమ్మెల్యే అయ్యారు. ఆయన ఎక్కడ ఉంటాడని చెప్పుకోవాలంటే, ఏమన్నా చెప్పుకోవాలంటే సింగపూర్లో ఉంటారు, మలేషియాలో ఉంటారు. అదే ఇప్పుడు ఖలీల్ గారు ఉన్నారు, సామాన్యుడు. రెండవది ఏంటంటే ముఖ్యంగా చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే చరిత్రలో ఇంతవరకు కూడా ఒక మైనార్టీకి టికెట్ ఇవ్వలేదు. ఎప్పుడు మేమేంటంటే మైనార్టీలంతా రెడ్లకని, నాయుళ్ళకని, వాళ్ళకని వాళ్ళకి ఏది చెప్తే మేము చేస్తూనే వచ్చాం చరిత్రలో. ఇంతవరకు ఒక మైనార్టీకి ఎవరు చేయలేదు. ఈసారి మేము ఏమడుగుతున్నాం అంటే ఒక మైనార్టీని గెలిపించండి, మాకు చేయండి, మేము ఎప్పుడు మీకే తోడ్పాటు ఇచ్చాం, మాకు కూడా ఒకసారి సహాయం చేయండి, మా వ్యక్తిని నిలబెట్టండి అని చెప్పి అడుగుతున్నాం. కాబట్టి మా ఖలీల్ ఉద్దీన్ గారిని ఎట్టయినా మేము ఖలీల్ అహ్మద్ని గెలిపించుకోవాలని హిందూ సోదరులు కూడా చెప్తున్నాం అదే మాట. ఈసారి మాకు సహాయం చేయండి, ఎప్పుడు మీకు మేము చేస్తున్నాం కదా, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తుంది కదా ఎలక్షన్, ఆ ఎలక్షన్ అప్పుడు మళ్ళీ మీకు మేము చేస్తాం, ఈసారి మాత్రం మాకు అవకాశం ఇవ్వండి. కాబట్టి రెండవది ఏంటంటే మీరు ఎప్పుడైనా కూడా మైనార్టీల్ని ఓటు ఎలక్షన్గా ఓటు బ్యాంక్గా వాడుకున్నారే తప్ప మైనార్టీలకి ఏం సాయం చేశారండి ఎవరైనా కూడా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్ లెవెల్లో 7 మందికి ఇచ్చాడు సీట్లు, గుర్తించాడు ఆయన. ఈరోజు కులము అది ఇది అని లేకుండా ప్రతి ఒక్కరికి సహాయపడుతున్నాడు ఆయన. పథకాలు కానీ, స్కూల్ పిల్లలు చెప్పండి, ఒకప్పుడు బాత్రూమ్ పోవాలంటే స్కూల్లో ఎట్లున్నది, తాగే నీళ్లు లేవు ఒకప్పుడు. ఈరోజు స్కూల్స్ అవే ఎట్టున్నాయి చిన్న చిన్న పల్లెటూరులో కూడా. ఆ తర్వాత వచ్చేసి భోజనాల దగ్గర, ఆ హాస్టల్స్లో అంతా కూడా ఎంత ఇదండి ఇన్స్పెక్షన్. ఆయన రెడ్డి గారు పోయి ఇన్స్పెక్షన్ చేయడము, పిల్లలకి ఏం పెట్టారు ఏదని చేయడం, ఎంత అధికంగా ఎవరు చేశారండి? ఏ సీఎం చేశారండి? 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఉందండి ఇన్ని పథకాలు ఇంత చూడడం అనేది? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సీఎం తప్పకుండా అవుతారు. ఇక్కడ ఖలీల్ అహ్మద్ గారు ఎమ్మెల్యేగా గెలుస్తారండి తప్పకుండా.
Okay uncle.
Okay.
మన నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది. మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా నారాయణ గారి ప్రభావం ఉంటుందండి. గత ప్రభుత్వంలో ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థని ఒక బ్రహ్మాండమైన వ్యవస్థను తీసుకొచ్చాడు. ఆ వ్యవస్థ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి సైడ్ కాలువలు అనేది ఉండవు. సైడ్ కాలువలు ఉండడం వల్ల ఇంటి నుంచి వచ్చే వ్యర్థ నీరు అంతా చేరి ఆ దోమలు, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఆయన ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడంటే దోమలు అనేది ఉండకూడదు అని తీసుకున్నాడు. భూమి లోపలంతా పైపులు వేసాడు. ఈ పైపులంతా బయటికి ఒక డ్రైనేజ్ వ్యవస్థ ద్వారా బయటికి వెళ్ళిపోద్ది.
550 కోట్లు పెట్టి సార్ ఆ వ్యవస్థ తీసుకొస్తే ఈ ప్రభుత్వంలో వీళ్ళు ఏం చేశారంటే ఇంటికి కనెక్షన్ ఇవ్వడం చేశారు. ఎక్కడ నారాయణ గారికి ప్రేవర్ వస్తుందని చెప్పి కనెక్షన్ ఇవ్వకుండా వాళ్ళు చేసిన తప్పిదం వల్ల ఇప్పుడు ప్రజలు అనారోగ్యం పాలై ఉన్నారు. దోమలు ఎట్ట పెరిగిపోయినాయండి, నిత్యావసర ధరలు ఎలా పెరిగాయో దానికి ఒక 100 రెట్లు, లక్షల రెట్లు ఎక్కువగా దోమలు పెరిగిపోయి ఉన్నాయి. నారాయణ సార్ వస్తే ఖచ్చితంగా ఆ పని పూర్తి చేసి మన ప్రజలకి దోమల నుంచి దోమల రహిత నెల్లూరుగా ఖచ్చితంగా మారుస్తారు. నారాయణ సారు మా ఆస్తి, ఖచ్చితంగా ఆయన మేము గెలిపించుకుంటాం, నెల్లూరు అభివృద్ధిని ఖచ్చితంగా చేయించుకుంటాం. అలాగే విపిఆర్ సారు ఒక మహోన్నతమైన వ్యక్తి, ఆయన టీడీపీలో చేరడం మా అదృష్టం. ఆయన చేరడం వల్ల ఎంపీ నిధులు, ఆయన ఎంపీ నిధులే కాదండి, సొంత నిధులు పెట్టినా కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేసే సత్తా విపిఆర్ సార్ గారికి ఉంది. అలాగే మంచినీటిది, ఇంటింటికి మంచినీటి సదుపాయం తీసుకుని వచ్చి మన మహమ్మదాపురం నుంచి నెల్లూరుకి 30 ఏళ్ళు సరిపోయేదాకా ఇక్కడ ఉండే పైపు లైన్లన్నీ బ్రిటిష్ కాలం నాటి పైపు లైన్లు, వాటి నుంచి వచ్చే నీరు కానీ కుళ్ళిన వ్యర్థాలతో కలుషితం కొన్ని ప్రాంతాల్లో నీళ్లు కానీ సరిగా ఉండవు. అలాంటి దాని నుంచి ప్రతి ఒక్కరు మంచినీళ్ళు తాగాలని నారాయణ సారు ఇంటింటికి పైప్ లైన్ కనెక్షన్ వేపిస్తే వీళ్ళు ఎక్కడ నారాయణ సార్కి పేరు వచ్చేస్తుంది అని చెప్పి దాన్ని పూర్తి చేయాల, సగంలోనే ఆపేశారు. కనెక్షన్లు ఇస్తే పూర్తి అయిపోద్ది. భవిష్యత్తులోనే అన్నీ ఆలోచించుకుని నారాయణ సార్ చేస్తే అండర్ డ్రైనేజీ వ్యవస్థ అయితే ఏమి, మంచినీటి సదుపాయం అయితే ఏమి, వీటికి కనెక్షన్లు ఇవ్వకుండా వాళ్ళకి చిరస్థాయిలో నిలిచిపోతారని చెప్పి ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారు. ఇలాంటి ప్రభుత్వం ఎప్పటికైనా కూలిపోద్ది. నారాయణ సార్ వస్తే ప్రజలందరికీ మౌలిక వసతులు, ఇంటింటికి మంచినీరు వస్తుంది, భూగర్భ డ్రైనేజ్ వచ్చి దోమల రహిత నెల్లూరుగా మారద్ది, టిడ్కో ఇల్లు లబ్ధిదారులందరికీ టిడ్కో ఇల్లు మళ్ళీ అందుతాయి. కాబట్టి నారాయణ గారికి రావాలి.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు ప్రస్తుతం నారాయణ సార్ మంచి పేరుంది, మంచి వర్కర్ సారు, ఎప్పుడు చూసిన డెవలప్మెంట్ గురించే మాట్లాడతారు. 2014లో ఎలక్షన్లో సార్ గెలిచిన తర్వాత మంత్రిగా ఉన్నప్పుడు ఎంత డెవలప్మెంట్ చేశారో అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు నెల్లూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడు సార్ వచ్చి 2014లో వచ్చి డ్రైనేజ్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి చేపించున్నారు పని. అది 90% అయిపోయింది, 10% ఉంది. అది సార్ రాగానే ముందు దాని గురించే పని చేస్తారని హామీ కూడా ఇచ్చారు. దోమలు లేని నెల్లూరు నగరం లాగా బాగా చూడాలని సార్ మంచి కృషి చేస్తున్నారు.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఇప్పుడు నారాయణ గారి ప్రభావం ఎలా ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు?
సింగిల్ డ్యామ్ షూట్ ఖచ్చితంగా నారాయణ గెలుస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ తెలిసిపోయింది, వైసీపీ పార్టీలో అందరూ తెలిసిపోయింది. ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ కానీ నారాయణ సార్ అందరూ కలిసి నెంబర్ 1 పొజిషన్గా గెలవాలి, ఖచ్చితంగా గెలుస్తాం. ఇప్పటికే జనాలకు అందరికి అర్థమైపోయింది ఎవరు వస్తారు ఏందని. హ్యాపీగా సార్ కళ్ళ ఉంటే సార్ని ఖచ్చితంగా నిలబెట్టి గెలిపించి దగ్గర మేము పంపిస్తాం అసెంబ్లీ ఖచ్చితంగా. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది.
అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ కూడా ఆయన తిరుగులేదు. ఎందుకంటే ఆయన దేనికి వచ్చారో ఆయన వస్తే ఇంకో రికార్డు కన్ఫర్మ్ 50% 100% 100% షూట్గా గ్యారంటీగా ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా గెలిపించుకుంటాం కూడా మేము దగ్గర ఉండి. అందుకే ఇప్పుడు దాకా పోరాటం చేస్తున్నాం మేము. ఆయన అసెంబ్లీ దగ్గర దాకా మేము ఖచ్చితంగా చేస్తాం పోరాటం.
మన నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన ప్రభావం ఎలా ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు?
బాగుంటుంది సార్. నారాయణ సార్ గురించి మాట్లాడడానికి బాగానే చేస్తున్నారు సార్. మాకు నారాయణ సార్ కావాలని కోరుకుంటున్నాము.
మన నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఇప్పుడు నారాయణ గారి ప్రభావం ఎలా ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు?
బాగానే ఉంది నారాయణ సార్ వస్తే కూడా ఇంకా బాగుంటది. ఆయన రావాలి, ఆయన గెలిపించుకుంటాం మేము ఆయనకి.
ఓకే అండి. మన నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోయారు, మరి ఇప్పుడు నారాయణ గారి ప్రభావం ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు పర్వాలేదు, వస్తుంది.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఆయన ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
అవునమ్మా. పోయినసారి గెలిచారమ్మా, కానీ ఓడిపోయినట్టు వచ్చింది. లాస్ట్ టైం కన్నా కూడా ఈరోజు ఈ మాత్రం రోడ్లు ఉన్నాయంటే నారాయణ సార్ పుణ్యం వల్లే. నెక్స్ట్ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసింది నారాయణ సారు. ఆయన చేసిన అభివృద్ధులు ఎవరు చేయలేదు ఇంతవరకు. నెక్స్ట్ రేపు గెలవబోయే నారాయణ సారే. ఎక్కడెక్కడ ఆగిపోయిన పనులన్నీ కానీ, ఈ డ్రైనేజ్ పనులు కానీ, మంచినీళ్ళు మన సమ్మర్ స్టోరేజ్ వస్తాయి కదా, అవన్నీ ఓపెన్ అయిపోతాయి. ఎక్కడ మురికాలు లేకుండా చేయిస్తారు, దోమలు లేకుండా చేయాలని సారు ఒక గట్టిగా పట్టుదల పెట్టుకున్నారు. స్మార్ట్ సిటీగా చేయాలని ఒక కోరిక ఉంది సార్కి. అదేవిధంగా 2024లో బంపర్ మెజార్టీతో గెలిచి సక్సెస్ అవుతారు. అదే
Okay, thank you. Nellore city నియోజకవర్గంలో టీడీపీ తరపున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోయారు, మరి ఇప్పుడు ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
ఇక్కడ బాగుంది, ఇక్కడ బాగుంది, గెలుస్తాడు కూడా ఆయన. అన్ని దగ్గర అట్టే ఉంది. నారాయణ వరకు ఇక్కడ బాగుంది, ఆయన గెలుస్తాడు.
Okay uncle.
ప్రతి దగ్గర పోయినసారి కూడా బాగా చేశాడు ఆయన. ఏదో మిస్టేక్ జరిగింది, ఈసారి గెలుస్తాడు.
ఓకే.